ఏడా? ఎక్కువ ఇరవై అన్న, ఏదో నాలుగైదు కోట్లు తప్ప మానంది మా ఊరు జమ్మూలో కొన్ని కొన్ని కోట్లు తప్ప
ఇరవై ఇరవై ఐదు నిమిషాలు తక్కువలే.
ఏదో నాలుగైదు పందాలు అంతే.
ఎండలు కలుస్తాయి కాబట్టి.
దాదాపు ప్రతి ఒక్కళ్ళు ఆదర్శంగా తీసుకున్న మహానందినే కాబట్టి గట్ట ఫస్ట్ అలవాటు అయిపోయింది.
ముప్పై ఉండేది.
అప్పుడు అంతకుముందు అరగంట
తీసుకున్నారు వీళ్ళు, శివగారు మనం తీసుకున్నారు.
కోట్లు తప్ప మానంది మా ఊరు జమ్మూలో కొన్ని కొన్ని కోట్లు తప్ప
నీకోసం వెయిటింగ్ అక్కడ రా.
ఏదో నాలుగైదు పందాలు.
ఆ పేరు అదే పేరు రాసానా అంటున్నా. సరే, మరి నిమిషం ఆగు, కనుక్కుంటా అన్నావా మరి? సరేలే.
ఒకటి రెండు పదకొండు రాయటమేగా.
ఓకే.
సీనియర్స్.
ఎందుకు అనుమానం నీకెందుకు రాయలేదన్నావు? ఆగు ఆగు ఆగు, వద్దు వద్దు. నీ దగ్గర నీకు అదిగో నాలుగు లైన్లో పెట్టి పట్టుకో పట్టుకో, వరుసలో పెట్టుకో.
రెడీ అయిన అన్నా. కానీ మేము డ్రాలు కూడా తీస్తున్నాం మరి, పదిగా వచ్చింది కదా అని
ఏమవుద్ది అవన్నీ ఏమవుతుంది?
డ్రా తీసి పెడతాము మేము. అదే పదకొండు అనే నేను అనుకుంటున్నా మరి.
హాయ్ హాయ్ అండి.
ఆ టయానికన్నా వస్తాడా?
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
ఒకటి పైన పెట్టుకో,
లైవ్ ఉంటుందండి,
ఎద్దులు వస్తాయి ఆయనకి చెప్పు, టయానికి ఉండమని ఒకసారి చెప్పు.
అది పైన పెట్టుకో.
ఎద్దుల వాళ్ళు అందరూ వచ్చారు, పదకొండు జతలు. మనం లేట్ చేస్తే మళ్ళీ కాదు పందెం, మళ్ళీ లైటింగ్ పెట్టాల్సి వద్ది.
చేద్దామండి, లైవ్ ఇద్దాము.
అదే ఆయన ఒకసారి ఫోన్ చేసి మాట్లాడి.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
ఇప్పుడైతే ఆయన రెస్ట్లో ఉంటాడు కదా.
పాల్గొన్నారు, ఒక్కొక్క పేరు చదువుతారండి, విందాము.
ఆ షెడ్యూల్లో గంటల గంటలు ఏడన్నా ఆలస్యం ఆగిందే మళ్ళీ సమస్య అయిద్దానిలే. పిడుగురాళ్ళలో ఉంది, దాచేపల్లి ఉంది కదా షెడ్యూలు.
అందుకనేగా నేను నాకు అనుమానం వచ్చాక
మరి ఏది టైం కావాలక
ఏం కాదు, బ్రహ్మాండంగా అయింది.
ఎండ వస్తుంది.
ఎండే లేదు, ఇట్ట మోగ చల్లంగా ఉంటుంది వాతావరణం. మాకు పడదు వాస్తవంగా.
వయసు రావట్లేదేంటి మాకును?
ఈ ఈ పండక్కి వాన పడదు, ఏం పడదు, ఆగుద్ది.
వయసు వస్తలా
ఎద్దుల పందాలు పది సంవత్సరం ఉంటాయి కదా, ఎప్పుడు ఆ టాకింగ్ కాల, ఒక్కసారి కూడా కాల.
ఏంటి? వయసు
ఏందో ఒకటి వేస్తే వేస్తాను.
ఎట్ట కాదు, రాయకుండే రాసిన చెబుతున్నా.
అరవై సంవత్సరాలకి రిటైర్మెంట్ అన్న ఏంటి?
పదకొండు నాకు వేయలేదు, వేసిన చెబుతుంటే వేయలేదని చెబుతుంటే మళ్ళీ మొత్తం
మైండ్ మైండ్ సరిగ్గా పని చేయదని అనుమానం వచ్చి చూసాం.
పదే ఉన్నాయా?
ఇటు ఇటు పదకొండు వేసాం, పది
పదే ఉండి అంతే ఉండి.
అయ్యా పదకొండు
తొమ్మిది
రావా?
ఎనిమిది.
రాదేస్తున్నా.
నాలుగు రోజులు పైనే.
ఐదు రోజులు వస్తుంది.
ఇవాళ ఇవాళనే రేపు రేపే. తర్వాత జతలు ఏమైనా తగ్గితే ఒక రోజు తగ్గుతాయి, కానీ తగ్గవు, ఎద్దులు ఏం తగ్గవు. ఎద్దులు ఏదన్నా నాకు తెలిసి అరవై అరవై గాళ్ళు ఆడాలనుకున్నాను ఈ కోర్టు, అరవై జతలు ఆడతాయి. ఇంకా రెండు పళ్ళు కనుకంటే ఇరవై జతలు వచ్చి కూర్చున్నాయి. రెండు పళ్ళు లేదా సబ్ జూనియర్ లేదా.
అయిపోయిందా?
సార్ లెక్క పెట్టుకుని పట్టుకోండి.
పాలపల్లి ఒడుకుల మల్లాసి ఆధ్వర్యంలో వేద్దాం.
ఇగో జేబులో పెట్టుకుని ఎన్ని వచ్చినాయి
ఖర్చు ఎంత వస్తే అంత.
చెప్తే తీసుకున్నాను.
ఎన్ని వచ్చినాయి అయ్యి
ఈ ఆరు వచ్చింది
డబ్బులు.
డబ్బులు ఆరే
నాకు చెప్పచ్చలే.
బాబాయ్.
కానీ కానీ
తీసేద్దామా? అందరూ ఉన్నారుగా?
అందరూ ఉన్నారు రైతు సోదరులు అందరూ రావాలండి. డ్రా తీస్తున్నాం. పాటేశ్వరి అమ్మవారి తిరునాల నాలుగు వందల ఇరవై ఏడవ తిరునాల మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో గురజాల రైతు సోదరులు మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించబడే జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు నుండి ప్రారంభించబడుతున్నాయి. ఈ రోజు ఈ కార్యక్రమంలో సీనియర్స్ విభాగం నుండి ఈ కార్యక్రమం ప్రారంభించబడుతుంది. సీనియర్స్ విభాగంలో మొత్తం పదకొండు జతలు పేరు నమోదు చేసుకున్నారు రైతు సోదరులు. మరికొద్ది సేపట్లో గౌరవ శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబడుతుంది. సీనియర్స్ విభాగంలో ఇప్పటి వరకు పదకొండు జతల వారు పేర్లు నమోదు చేసుకొని డ్రాలో డ్రా తీస్తున్నామండి. మొదటి సీట్ ఎవరు? రమేష్ నాయుడు గారు, కమిషనర్ గారు, గురజాల కమిషనర్ గారి చేతుల మీదుగా ఈ డ్రా కార్యక్రమాన్ని ప్రారంభించబడుతుంది. మొదటి సీటు వారి చేతుల మీద తీస్తారు.
తీస్తే అన్నీ తీయమను, తీస్తే అన్నీ ఆయన తీయమను.
ఆయనే తీయాలి.
అన్నీనా? ఓకే,
ఒకటి తీసి ఇస్తుంటాడు.
ఓకే, అది
ఉమ్.
సీట్ ఎవరి సీటు తీసి వాళ్ళకి ఇస్తాడు.
అంతే అంతే.
అట్లాగే
ఒకటి ఆయన తీసి మిగతా
అట్లంటే
తీస్తే అన్నీ ఆయన తీయమను, లేకపోతే వద్దు.
అట్లా
అట్లాగే.
బాగానే
వస్తున్నారా?
కానీ పక్కన కూర్చోండి, తీసేస్తే మీరు చూసుకోవచ్చు.
శ్రీ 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 మట్లపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
మొత్తం సీటీలన్నీ ఈయనే తీస్తున్నారని చెప్పు.
ప్రతి పోటీల్లో ఏ విధంగా అయితే పాల్గొంటున్నారో క్రమశిక్షణ పాటించి అదే విధంగా పాల్గొనాలి. ఈ విభాగానికి సమయం ఇరవై ఐదు నిమిషాలు, కోర్టు పొడుగు రెండు వందల యాభై అడుగులు.
లైటింగ్ ఏర్పాటు లేదు, ఎమ్మటెమ్మటే రావాలి.
లైటింగ్ ఏర్పాటు లేదండి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే వచ్చి కార్యక్రమాల్లో పాల్గొనాలి.
సీటీ మొత్తం ఈయన తీస్తారు.
ఆ సారే తీస్తారు కమిషనర్ గారే.
నా పేరు మొదట చెప్పు.
శ్రీ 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 మట్లపల్లి సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా.
ఏడో జతగా
ఏడవ జతగా పోటీకి రావాలి.
ఏడవ జత అండి.
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
మళ్ళీ
ఇదేనా?
పదో జతగా పోటీ
పదవ జతగా పోటీకి రావాలి.
లాస్ట్
శ్రీ హనుమాన్ బుల్స్ ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా.
ఏరు వాళ్ళు
బ్రహ్మ విష్ణు
దారిలో దారిలో ఉన్నాడు, అందుకని ఒకటి
ఏరు వాళ్ళు లేరు.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
దారిలో ఉంటే ఒకటే అవుతుంది.
ఇక్కడ ఇదిగో
ఏడు తీసి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లయన్ నరసింహ.
తిరగరా ఫేస్ కూడా పడతాయి.
నాలుగో జతగా పోటీకి రావాలి.
నీ నెంబర్ నీకే వచ్చింది.
శ్రీ అమర లింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ బల్లికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కుప్రావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, అఖండ బాహుబలి. తొమ్మిదా తొమ్మిదో జతగా పోటీకి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ మారంరెడ్డి మహేష్ రెడ్డి గారు, మారేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక కంబైండ్ సాంబా సత్యదేవ.
ఎనిమిదో జతగా ఎనిమిదో జతగా
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, భైరవ భైరవ దీపం. ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపటి
హలో,
అందరూ ఉండండి, భోజన టోకెన్స్ తీసుకెళ్ళి.
కొండారెడ్డి గారు, చాగలమర్రు, చాగలమర్రు మండలం,
అబ్బాయి అబ్బాయి పోగాకండి అమ్మా.
నాలుగు ప్రజలకు దానికి
నంద్యాల జిల్లా, వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైండ్.
దగ్గర చెప్తా వస్తున్నారు.
ఎవరు వాళ్ళకి టికెట్లు ఇది అవి.
ఇచ్చే పోతుంటారు మీరు, అంత లేట్ చేస్తే మేము ఆడ దానాలు పెట్టుకుంటాం. పోయి చిన్నగా దానాలు పెట్టుకుంటాం. మంచిగా పంపించాను.
పదకొండు
పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం వరద.
రెండో జతగా
ఎనిమిది నువ్వు
బజరంగి బుడ్డగిత్త.
చేస్తా.
ఐదు.
ఐదు.
సీనన్ ఒకసారి చదవ.
మొత్తం పదకొండు జతలకు డ్రా తీయటం జరిగింది.
ఒకసారి డ్రా సీట్ చదివేసి
మొట్టమొదటి జతగా శ్రీ హనుమాన్ బుల్స్ ఐతరా సత్యనారాయణ గారు, కొప్పోలు మాస్టర్ గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా వారు. గౌరవ శాసనసభ్యులు వారు వచ్చిన వెంటనే పిలుస్తామండి, మీరు రెడీగా ఉండాలి. రెండో జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం వరద. మూడవ జతగా పల్నాడు జిల్లా.
ఏంటి
నాలుగో జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లయన్ నరసింహ.
ఇస్తాం ఇస్తాం.
ఐదో జతగా శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పాలూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ, బజరంగి బొడ్డగిత్త.
చదువుతులే అబ్బాయి చెప్పారు. మళ్ళీ వాళ్ళు అటు ఇటు టికెట్లు వేయండి.
ఆరో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, భైరవ భైరవ దీపం. ఏడవ జతగా శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, వీర
ఈ ఆ పేరు, ఏ పేరు పేరు అది ఆ పేరు కాడ చెప్పండి
అయ్యా
నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా.
బాయ్. ఈ
గురజాలయ్యా
ఎనిమిదవ జతగా
టికెట్లు ఇచ్చే వాళ్ళని చూసుకో
పనిగా ఇక రాలేకపోయాం అటు.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో Beeram bulls combined G S R bulls Garikapati Sridhar గారు, పెదపులిపాక.
వెళ్ళా.
తొమ్మిదవ జతగా బల్లికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకని మండలం, గుంటూరు జిల్లా, అఖండ బాహుబలి.
ఏ తక్కువే అవుతాయి, పది కూడా అవ్వవు.
పదవ జతగా శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాల వారిపాలెం.
అది కుంచిన కుంచిన కుంచినపల్లి కూడా అనుమానమే.
బాయ్. అదిగో ఈ అన్న టికెట్లు ఇచ్చే ఎవరికో చూసి ఇచ్చే.
పదకొండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపటి కొండారెడ్డి గారు, చాగలమర్రి, వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం, దువ్వూరు మండలం, కడప జిల్లా.
అవును అవును, అదే అనుమానమేనంట. అవును, బాగా బాగా
మొత్తం పదకొండు జతలండి.
ఇచ్చి నీ గుర్తు రాసుకో, టికెట్లు ఇచ్చే గుర్తు పెట్టు.
అయితే బాగా అయితే ఎనిమిదో తొమ్మిదో అవుతాయి.
ఆయన రాళ్ళ ఫస్ట్ జత ఆయన.